మహాశివరాత్రి సందర్భంగా దేవస్థానానికి వచ్చే భక్తులకు అన్నదానం చేయడం స్వర్గీయ మెట్ట చంద్రశేఖరరెడ్డి హయాం నుంచి అనాదిగా వస్తుందని జెడ్పీటీసీ సభ్యులు బందెల వెంకట సుబ్బయ్య తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలోని శ్రీ కామాక్షితాయి సమేత కైలాసనాథేశ్వర స్వామివారి దేవస్థానంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దేవదేవునికి పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవస్థానానికి వచ్చిన భక్తులకు మండల వైసీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం, జమీల్ బాషా, అగ్ని భక్తులు పాల్గొన్నారు.
కైలాసనాథ స్వామి దేవస్థానం నందు ఎప్పుడో పునాంతకరంగా నిర్మించబడిన బ్రహ్మదేవులు నిలిచి ఉన్న ఈ స్వామిగారి సన్నిధిలో స్వర్గీయ మెట్టా చంద్రశేఖర్ రెడ్డి గారి ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆ దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం మొదట ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు చైర్మన్ కట్టేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం, వాళ్ళ కుమారుడైన మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు ఇంకా జరగబోయే సంవత్సరాలు కూడా అన్నదానం కార్యక్రమం చేసుకుంటూ గ్రామస్తులు పక్కన ఉన్న ప్రజలందరూ వచ్చి అన్నదాన్ని జయప్రదం చేస్తారు. ప్రతిసారి ఇదే విధంగా జరగాలని కోరుకుంటూ మనసారా దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రికి కైలాసనాథ దేవస్థానం తరఫున మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి ఊరు గ్రామస్తులంతా సహకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము మార్చి ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. మార్చి ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి. మార్చి తొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటలకు పార్వతీ పరమేశ్వరుల పరిణయం. రాత్రి పదకొండు గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం. మార్చి పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి దేవస్థానం వారిచే అన్నాభిషేకము జరుగును. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు కృష్ణపట్నం గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు. కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.